నమస్తే, నేను మీ koritipati premkumar. మంత్రి నారా లోకేష్ గారు జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఏదో మాట్లాడుతున్నారు, ఒకసారి విందాం. రాండి సార్ లోకేష్ గారు, నమస్తే.
అన్న క్యాంటీన్ 5 రూపాయలు భోజనం పెడతారని మేము హామీ ఇచ్చాం, అది అమలు చేశాం. అసలు అన్న క్యాంటీన్ గురించి మాట్లాడే హక్కు మాకు ఎక్కడి నుంచి వచ్చింది? సూటిగా ప్రశ్నిస్తున్నా. ఆ ఫేక్ జగన్ ని నేను సూటిగా ప్రశ్నిస్తున్నా. అన్న క్యాంటీన్ గురించి మాట్లాడే హక్కు నీకు ఎవరిచ్చారు? అన్న క్యాంటీన్ మూసేసింది మీరు, మళ్ళీ మీకు మాట్లాడే హక్కు ఎవరిచ్చారు? ఇంకోటి అడుగుతున్నా, దాతలు రమ్మన్నా తప్ప అది అకౌంట్ ఇచ్చారు. ఏ అకౌంట్? Government of Andhra Pradesh.
Jagan ఫేకా? మా పార్టీ అధికారం వస్తే పేదవారిని కోటేశ్వరం చేస్తాం, సూపర్ 6 అమలు పరుస్తాం అని చెప్పేసి ఇష్టం వచ్చిన హామీలు ఇచ్చారు. ఏంటాయి ఒకసారి హామీలు?
నిరుద్యోగ భృతి 3000,
నిరుద్యోగ భృతి 3000 ఎక్కడా?
18 ఏళ్లు నిండిన ప్రతి మహిళకి 1500 అంట, తల్లికి వందనం అంట,
1500 ఎక్కడా? పిల్లలకి పంగనామం.
మళ్ళీ గ్యాస్ సిలిండర్ ఫ్రీ, వాలంటీర్ వ్యవస్థ పూర్తిగా రద్దు, ఫ్రీ బస్సు ఆగస్టు 15న, రైతు భరోసా.
ఏవి ఎక్కడవి? రద్దు. ఇక్కడ ఏది? ఇష్టం వచ్చి హామీలు ఇచ్చింది మీరు. అదేనంటే జగన్మోహన్ రెడ్డి గారు ఫేకు, జగన్మోహన్ రెడ్డి గారు ఫేకు. పిచ్చి హామీలు, మోసపూరిత హామీలు ఇచ్చింది మీరు, ప్రజల్ని మోసం చేసింది మీరు. ఈ రోజు నీతి మాటలు చెబుతా ఉన్నారు. అదేనంటే అన్నా క్యాంటీన్ ఓపెన్ చేసి అన్నా క్యాంటీన్ మెయింటైన్ చేయాలంటే బాగా ఖర్చుతో కూడిన విషయం, ఖజానాలో డబ్బులు లేవు, ప్రజలే దీన్ని గమనించాలి, మీరే మీ పుట్టినరోజులు మీ పెళ్లి రోజులు అనే కార్యక్రమాలు మీ పేరు ఇక్కడే చేసుకోండి అని చెప్పి పిలుపునిచ్చింది మీరు. ఫేక్ మాటలు జగన్మోహన్ రెడ్డి చెప్పలే. ఇప్పుడు ఏదైతే చెప్పాడో అది చేసి చూపించారు. మీలాగా ప్రజల వద్ద డబ్బులు వసూలు చేయలేదు, నిజాయితీ గల మాటలు చెప్పాడు, నిజాయితీగా ఉన్నాడు. అది జగన్ అంటే. జై హింద్, జై జగన్.